హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So videos అయితే కంటిన్యూగా రావట్లేదు, ఎందుకంటే కార్తీక మాసం, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు చాలా బిజీగా ఉన్నాను, అందుకని వీడియో అయితే పెట్టట్లేదు. కానీ రేపు మనకి చాలా ముఖ్యమైన రోజు, అదేనండి క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి తులసి పూజా విధానం. అలాగే క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏంటి, ఆ రోజు చేసే పూజ విశిష్టత గురించి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. చాలా షార్ట్ వీడియో, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఆ క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏమిటో తెలుసుకుందాము. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు అయితే యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆ తరువాత మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షమి ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. తరువాతి రోజే ద్వాదశి. ఈ ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున చేసే పూజ కానివ్వండి, వ్రతం కానీ, దీపాలు వెలిగించడం, ఏది చేసినా చాలా మంచిది ఈ రోజున. అసలు కార్తీక మాసం అంటేనే చాలా మంచిది. ద కార్తీక దామోదరుని అని కూడా అంటారు శ్రీ మహావిష్ణువుని. ఈ కార్తీక మాసంలో ఆ శివకేశవులను పూజించడము చాలా అంటే చాలా మంచిది. ఈ కార్తీక మాసం మొత్తం చెయ్యలేని వాళ్ళు ఈ ఏకాదశి రోజు నుంచి, అంటే ఆల్రెడీ ఏకాదశి అయిపోయింది, కానీ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు చేసినా చాలు, అంతే ఫలితం అయితే దక్కుతుంది. ఇంకొకటి, తులసి కళ్యాణం అనేది ద్వాదశి రోజున చేయడం చాలా మంచిది. ద్వాదశిన కుదరని వాళ్ళు ఏ రోజున చేయాలనేది కూడా నేను వీడియో చివరిలో చెప్తానండి, అక్కడ అయితే చూడండి. ముందుగా క్షీరాబ్ది ద్వాదశి తులసి పూజ విధానం అయితే తెలుసుకుందాము. ఆ రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే లేచి ఇంటిని అలాగే వాకిలిని క్లీన్ చేసుకొని తల స్నానం అయితే చేయాలండి. ఇదైతే అందరికీ తెలిసిందే, ఏ పూజలైనా సరే మనం ఇవి చేస్తూ ఉంటాము. తరువాత ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకొని తులసి చెట్టు ముందట అష్టదళ పద్మం వేసి శంకు చక్రాలు, సూర్యచంద్రులు, అలాగే గోవు పాదాలు ఇలా వేసుకోవాలండి. కుదిరితే దొరికితే గోమయం అంటే ఆవు పేడ, ఆవు పేడతోని తులసి చెట్టు దగ్గర అలికి ముగ్గు పెట్టడం. ఇప్పుడు నేను చెప్పాను కదా, అష్టదళ పద్మము, శంకు చక్రాలు ఇవన్నీ పెట్టడం చాలా మంచిది. గోమయం దొరికిన వాళ్ళు అలా చేసుకోండి. ఇంకొకటండి, తులసి చెట్టు దగ్గర ఎప్పుడు కూడా బియ్యపు పిండితోనే ముగ్గు పెట్టాలి, రాళ్ళ పిండితోనే అంటే రాళ్ళ ముగ్గుతోనైతే ముగ్గు పెట్టొద్దు. ఈ రోజున అంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు ఆ శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ రోజున తులసి చెట్టు ఉసిరి చెట్టును కలిపి పూజించడం, కళ్యాణం చేయడం చాలా మంచిది. ఒకవేళ ఉసిరి చెట్టు లేదనుకున్న వాళ్ళు విష్ణుమూర్తి విగ్రహం కానివ్వండి, ఫోటో కానివ్వండి, లేకపోతే కృష్ణుడి ఫోటో కానివ్వండి, వెంకటేశ్వర స్వామి ఫోటో కానివ్వండి పెట్టుకొని అయితే పూజ చేసుకోవచ్చు, కళ్యాణం కూడా చేసుకోవచ్చు. తులసి చెట్టుకి అలాగే ఉసిరి చెట్టుకి ఒక పువ్వుతోని అయితే నీళ్లను చిలకరివ్వండి. ఒకవేళ ఉసిరి చెట్టు పెట్టని వాళ్ళు విష్ణు ఫోటో కానివ్వండి, వెంకటేశ్వర ఇలా ఫొటోస్ పెట్టిన వాళ్ళు కూడా పువ్వుతోని నీళ్ళని చిలకరియాలి. నీళ్ళని చిలకరించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం బొట్టు పెట్టేసుకొని మీ దగ్గర ఉన్న పువ్వులు ఏ పువ్వులైనా సరే పెట్టుకోవచ్చండి. పెట్టి ఆ శ్రీ మహావిష్ణువుకి తులసి చెట్టుకి వస్త్రము అంటే దూదితో వస్త్రం చేస్తాం కదా, అది సమర్పించాలి. ఆ వస్త్రం సమర్పించి తులసి చెట్టుకి వీలైతే ఒక జాకెట్ ముక్కని ఇలా కట్టండి. జాకెట్ ముక్కను కట్టాలని కంపల్సరీ అయితే లేదు, ఒకవేళ వీలైతే మీ దగ్గర ఉంటే కట్టండి. కొత్తది కట్టాలి, పాతదైతే కట్టొద్దు. అంటే మనకి ఇచ్చినవి ఉంటాయి కదా పసుపు బొట్టుకి వాయనాలకు వెళ్ళినప్పుడు, అలాంటివి అయితే కట్టొద్దు. మనం పెట్టుకున్న వెంకటేశ్వర స్వామి కానివ్వండి, కృష్ణుడి కానివ్వండి, తులసి మాలనైతే సమర్పించండి. తులసి మాల సమర్పించడం చాలా మంచిది. తులసి మాల సమర్పించిన తర్వాత ఆవు నెయ్యితో అయితే దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత ధూపము అంటే అగరబత్తులను అయితే చూపించాలి. వీలైతే మీకు ఐదు వత్తులతో పంచహారతి ఇవ్వండి. నైవేద్యంగా బెల్లమన్నం అంటే పరమాన్నంని సమర్పించవచ్చు. ఇంకా మీకు వీలైతే ఉసిరికి సంబంధించిన అంటే ఉసిరితో చేసిన ప్రసాదాన్ని ఏదైనా సమర్పించవచ్చు. లేదు అంటే అటుకులు బెల్లమైనా సమర్పించవచ్చు. కుచేలుడు అటుకులు బెల్లమే కదా కృష్ణుడికి సమర్పించింది, అంత విశిష్టమైనది అటుకులు బెల్లం. నైవేద్యాన్ని సమర్పించి కొబ్బరికాయ అయితే కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత తులసికి అలాగే ఉసిరి చెట్టు కానీ విష్ణు స్వామి మనం పూజ చేసుకున్నాం కదా, ప్రదక్షిణాలు వేయండి. మీకు ప్రదక్షిణాలు చేసే ఫెసిలిటీ ఉంటే తులసి చెట్టు ఒక మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర విష్ణు సహస్రనామాలు చదవడం కానివ్వండి, పిండి దీపాలు వెలిగించడం, లేదా ఉసిరి దీపాలు వెలిగించడం, లేదా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన చాలా అంటే చాలా మంచిది. ఈ ఒక్క ద్వాదశి రోజు తులసి చెట్టు దగ్గర పూజ చేస్తే సంవత్సరం మొత్తం పూజ చేసిన ఫలితం అయితే మనకు కలుగుతుంది. ఈ వీడియో ఇంతేనండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నాకు తెలిసింది ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను, అంతే. ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఉంటానండి.